ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము ఏడవ స్కందము. ఈ ఏడవ స్కందంలో మొత్తం నలభై అధ్యాయాలు ఉన్నాయి. ఇప్పుడు మనము ఒకటవ అధ్యాయం గురించి తెలుసుకుంటున్నాము. ఈ ఒకటవ అధ్యాయంలో జనమేజయుడు వ్యాసునితోటి సృష్టి విషయములను గూర్చి ప్రశ్నించటము మనం ఇప్పుడు తెలుసుకుంటాము. మొత్తము ఏడవ స్కందంలోని మొదటి భాగాన్ని ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. సూత మహర్షి చెప్తున్నాడు, తాపసులారా, ఈ దివ్య కథను వినిన తరువాత పరీక్షిత్తు కుమారుడు ధర్మాత్ముడు రాజైన జనమేజయుడు ఎంతో ప్రసన్నుడై ఇంకా వ్యాస మహర్షిని అడుగుతున్నాడు. జనమేజయుడు ఇలా అడుగుతున్నాడు, స్వామి, సూర్యవంశము చంద్రవంశము రాజుల వంశములను గురించి విశదముగా నేను వినాలనుకుంటున్నాను. అనగా మీరు సర్వజ్ఞులు, పాపమును శమింపచేయు ఈ కథను దయతో చెప్పండి. ఈ రెండు వంశములనందలి రాజుల పరిచయమును నాకు కల్పించండి. వారందరూ కూడా భగవతి జగదంబ ఉపాసకులని నేను విన్నాను. ఈ విధంగా రాజర్షి జనమేజయుడు అడుగగా సత్యవతి నందనుడు మునివరుడైన వ్యాసుడు అతనితో ఇట్లా పలుకుతున్నాడు. మహారాజా, సూర్యవంశము చంద్రవంశము వారికి సంబంధించిన ఇతర వంశముల గాథలను కూడా వర్ణిస్తాను విను. విష్ణు భగవానుని నాభికమలము నుండి చతుర్ముఖుడగు బ్రహ్మ ప్రకటితుడయ్యాడు. తపము చేస్తున్న తరువాత ఆయన సులభంగా ప్రత్యక్షము కానటువంటి మహాదేవుని ఉపాసించాడు. లోకపితామహుడగు బ్రహ్మకు భగవతి వరములనిచ్చింది. అప్పుడు ఆయన సృష్టి చేయడానికి సమర్థుడయ్యాడు. అయినప్పటికీ మానవ సృష్టి యందు ఆ స్వామికి సఫలత లభించలేదు. మానవ సృష్టి కోసము ఆయనలో వివిధములైన ఆలోచనలు ఉత్పన్నమయ్యాయి. కానీ వెంటనే దానిని పెంపొందించటానికి ఆ స్వామికి శక్తి లేకున్నది. అప్పుడు బ్రహ్మ ఏడుగురు మానసపుత్రులను ఆవిర్భవింపచేశాడు. మరీచి, అంగిర, అత్రి, వశిష్ఠుడు, పులహుడు, క్రతువు, పులస్త్యుడు అను పేర్లతోటి ఆ మానసపుత్రులు ప్రసిద్ధులయ్యారు. బ్రహ్మ యొక్క రోషము నుండి రుద్రుడు, ఒడి నుండి నారదుడు, బొటనవ్రేలు నుండి దక్ష ప్రజాపతి ఉదయించారు. అట్లాగే సనకాది మానసపుత్రుల ఆవిర్భావము కూడా జరిగింది. ఎడమ చేతి బొటనవ్రేలు నుండి దక్షుని పత్ని ప్రకటితమైంది. ఆమె అంగములు ఎంతో సుందరములు. రాజా, పురాణములయందు ఆమె వీరిణి అను పేరుతో ఖ్యాతి వహించింది. ఆమెను అసిక్ని అని కూడా పిలుస్తారు. బ్రహ్మ మానసపుత్రుడగు దేవర్షి శ్రేష్ఠుడగు నారదుడు ఆ అసిక్ని ఉదరము నుండే జన్మించాడు. అప్పుడు జనమేజయుడు ఇలా అడుగుతున్నాడు, బ్రాహ్మణోత్తమ, ఈ విషయమున నాకు గొప్ప సందేహం కలుగుతున్నది. దక్షుని సేవయందున్న వీరిని గొప్ప తపస్వి అయిన నారదునికి తల్లి అని మీరు చెప్తున్నారు. ధర్మమును పూర్తిగా ఎరిగిన పరమ తపస్వి అయిన నారదుడు బ్రహ్మ మానసపుత్రుడిగా పరిగణింపబడ్డాడు. అట్లయితే అతడు వీరినికి పుత్రుడెట్లా అయ్యాడు? మీరు దీనిని కృపతోటి విస్తృతముగా చెప్పండి. మునీంద్ర, జ్ఞాననిధి మహాత్ముడైన నారదుడు ఎవరి శాపముతో ఎందుకు తన మునపటి శరీరమును పరిత్యజించాడు? ఏ కారణము వలన పునర్జన్మను పొందాడు? అప్పుడు వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు. స్వయంభువగు బ్రహ్మ మొట్టమొదట దక్ష ప్రజాపతిని నీవు ప్రజాసృష్టి యందు నిరతుడవగుము, దాని వలన బహుసంఖ్యాకులు ప్రజలు ఉత్పన్నమవుతారు అని ఆజ్ఞాపించాడు. ఆ స్వామి ఆదేశమును పొంది దక్ష ప్రజాపతి వీరిని గర్భము నుండి ఐదు వేల అత్యంత పరాక్రమవంతులైన పుత్రులను ఆవిర్భవింపచేశాడు. ఆ పుత్రులందరిలో ప్రజలను సృష్టించటానికి అణిచివేయటానికి వీలు కానట్టి ఉత్సాహము నిండి ఉన్నది. కాలము బలీయమైనది. దాని ప్రేరణతో దేవర్షి నారదుడు ఆ కుమారులను చూసి నవ్వి ఇట్లా అంటున్నాడు, నాయనలారా, ఈ పృథివీ ఎంత పొడవు ఎంత వెడల్పు కలిగి ఉన్నదో తెలుసుకోకపోతే మీరు ప్రజలను సృష్టించు కార్యమునందు ఏ విధంగా తత్పరులగుతున్నారు? అట్లు చేయుట వలన జగత్తునందు మీరు అపహాస్యమునకు పాలవుతారు. ఇందులో సందేహమేమీ లేదు. కాబట్టి మొదట పృథివీ యొక్క పరిమితిని తెలుసుకోండి. దాని తరువాత ఆ పనియందు లగ్నము కాండి. అట్లు చేయుట వలననే ఈ కార్యమందు మీకు సఫలత లభిస్తుంది. లేకపోతే మీ ప్రయాస అంతా వ్యర్థమవుతుంది. వ్యాస మహర్షి చెప్తున్నాడు. నారదుడు ఇట్లు చెప్పగా దక్షకుమారులకు హర్షక్షుల మనస్సులలో దైవవశమున అది సముచితమని అనిపించింది. వారు ఒకరినొకరు చూసుకుంటూ ఇట్లు చెప్పసాగారు, మునివరుడు సముచితముగానే పలికాడు. అందువలన మనము పృథివీ యొక్క పరిణామము తెలుసుకున్న తరువాతనే సృష్టి కార్యమునందు సుఖముగా నిమగ్నులమవుదాము. ఇట్లా సంప్రదించుకొని వారందరూ కూడా పృథివిని గురించి తెలుసుకోవడానికి బయలుదేరారు. నారదుడు చెప్పినట్లు అన్ని విధముల దానిని గురించి తెలుసుకొనటానికి కొందరు తూర్పుకు, కొందరు దక్షిణమునకు, మరికొందరు పడమటి దిశకు, ఇంకొందరు ఉత్తర దిశకు ఉత్సాహముతో బయలుదేరారు. పుత్రులు వెళ్ళిపోవుట చూసి దక్ష ప్రజాపతి యొక్క మనస్సుకు ఎంతో బాధ కలిగింది. అతని ప్రతిజ్ఞ ఎంతో దృఢమైనది. అందువలన ప్రజలను సృష్టించు ఆలోచనతో మరలా పుత్రులను ఆవిర్భవింపచేశాడు. వారు కూడా సృష్టిని చేయు ప్రయత్నములో నిమగ్నమయ్యారు. నారదుడు మునుపటిలాగే వారికి కూడా నచ్చచెప్పి పంపించేశాడు. ఆ పుత్రులు కూడా వెళ్ళిపోవటం చూసి క్రోధావేశముతో దక్షుడు నారదునకు శాపమిచ్చాడు. నారద, అనేక మంది నా కుమారులను నశింపచేశావు. అదే విధముగా నేను కూడా నిన్ను నశింపచేస్తాను. ఈ పాపమునకు పరిణామ స్వరూపముగా నీవు కూడా గర్భమునందుంటావు. దీనికి కారణము నీవు అనేక మంది నా కుమారులను నశింపచేశావు. ఈ విధంగా శాపగ్రస్తుడైన నారదుడు వీరిని గర్భము నుండి ప్రకటితుడయ్యాడు. దీని తరువాత దక్ష ప్రజాపతి వీరిని గర్భము నుండి ఆరు వందల మంది కన్యలను ఉత్పన్నము చేశాడు. ప్రజాపతి దక్షుడు ధర్మజ్ఞుడు. తన అరవది మంది కన్యలలో పదమూడుగురిని మహాత్ముడైన కశ్యపునికిచ్చి వివాహము చేశాడు. రాజా, ఆ స్వామి ఆజ్ఞతో పది మంది కన్యలను ధర్మునకు, ఇరవై ఏడుగురిని చంద్రునకు, ఇరువురిని భృగువుకు, నలుగురిని అరిష్టినేమికి ఇచ్చి వివాహము చేశాడు. ఇరువురి కన్యలను అంగిరకిచ్చి వివాహము చేశాడు. ఇక ఇరువురు మిగిలి ఉన్నారు. ఆ ఇరువురిని కూడా మరలా అంగిరకే ఇచ్చి వివాహము చేశాడు. సకల దేవతలు మానవులు ఈ కన్యల పుత్రులు పౌత్రులే. అందరూ కూడా ఎంతో పరాక్రమవంతులు. ఎవరికి ఎవరితోనూ ప్రేమ లేదు. ద్వేషముతో రగిలిపోతూ పరస్పరము శత్రుత్వాన్ని పెంపొందించుకున్నారు. అందరూ కూడా శూరులు వీరులే. కానీ మాయ ఎంతో ప్రభావవంతమైనది. అది అందరినీ మోహమున పడవేస్తుంది అని వ్యాసమహర్షి చెప్పాడు. అధ్యాయం ఒకటి సమాప్తము. రెండు మూడు అధ్యాయాల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.